ప్రతి గ్రామానికి సర్పంచులు, వార్డు మెంబర్స్ ఉండగా మళ్ళీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎందుకు? ముందుగా మనం ఎంపీటీసీలను తీసుకుందాం. ఎంపీటీసీలు ఏం చేస్తారంటే వీళ్ళు గ్రామానికి మరియు మండలానికి అనుసంధానంగా ఉంటారు. వీళ్ళు గవర్నమెంట్ నుంచి ఏమైనా స్కీమ్స్ వచ్చినా లేకుంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చినా వీళ్ళు గ్రామానికి తీసుకొస్తారు. వీళ్ళు ఈ పని అనేది చేస్తారు. జెడ్పీటీసీలు ఉంటారు కదా, జెడ్పీటీసీలు ఏమో వీళ్ళు జిల్లా లెవెల్లో ఉంటారు. వీళ్ళు కూడా గ్రామాలకు మరియు జిల్లా లెవెల్లో అనుసంధానంగా ఉంటారు. వీళ్ళు కూడా గవర్నమెంట్ నుంచి ఏమైనా స్కీమ్స్ కానీ ఏమైనా ఫండ్స్ కానీ వచ్చినప్పుడు వీళ్ళు గ్రామానికి వచ్చేటట్టుగా చేస్తారు. ఇక్కడ మరి సర్పంచులు ఉంటారు కదా, సర్పంచులు ఏం చేస్తారంటే వీళ్ళు గ్రామానికి సంబంధించిన వర్క్ అంతా వీళ్ళే చూసుకుంటారు. సర్పంచ్ ఒక్కరే మళ్ళీ మండల్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ ఇవన్నీ తిరిగి ఇవన్నీ పనులు చేసుకోవాలంటే ఒకరికే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎంపీటీసీలను కానీ జెడ్పీటీసీలను కానీ ఈ విధంగా మనం చేసుకున్నాం. ఇక్కడ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీ చైర్పర్సన్ కానీ జెడ్పీటీ చైర్పర్సన్ కానీ వీళ్లకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉండదు, ఎమ్మెల్యేలకు మాత్రమే ఉంటుంది.